Hi friends, welcome to Delta News. Y C P అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటన ఖరారయ్యింది. ఈ నెల మూడవ తేదీన తెనాలికి విచ్చేయనున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దీనికి సంబంధించి రూట్ మ్యాప్ సిద్ధం చేసేందుకు తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను కలిశారు ప్రోగ్రాం కోఆర్డినేటర్ తలశిల రఘురాం. ఉదయం తొమ్మిది గంటలకు నందివెలుగు నుండి ర్యాలీ ప్రారంభమై ఐతాన్ నగర్కు చేరుకుంటుంది. పోలీసుల దాడి ఘటనకు సంబంధించిన బాధిత కుటుంబాలను మాజీ ముఖ్యమంత్రి పరామర్శించనున్నారు. ఈ పర్యటనను జయప్రదం చేయాలని తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ వైసీపీ నాయకులను, కార్యకర్తలను, అభిమానులను కోరారు. శివకుమార్ను కలిసి చర్చించిన వారిలో వైసీపీ నాయకులు లేళ్ల అప్పిరెడ్డి, వరికూటి అశోక్ బాబు, నారాయణమూర్తి ఉన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.